హాయ్ అండి, Naina అఫీషియల్. నేనైతే చామదుంపలు పెట్టాను కదండి కుండీల్లో. అయితే దుంపలు ఏమైనా వచ్చినాయేమని చూద్దామని చెప్పి తీస్తున్నానండి. హార్వెస్టింగ్కి వచ్చినాయి, చూద్దాము. అయితే చిన్న చిన్న టబ్బుల్లో పెట్టానండి నేను. ఇలా కాదండి, చామదుంపలు మనం నాటుకునేటప్పుడు వెడల్పుకున్న టబ్బులో కానీ ట్రైల్లో కానీ పెట్టుకుంటే దుంపలు అనేవి ఎక్కువ వస్తాయండి. చూడండి, దుంపలు వచ్చినాయి. అప్పుడే మళ్ళీ వేర్లు కూడా వచ్చేస్తున్నాయండి వీటికి. చూడండి, రెండు చిన్న దుంపలు నాటితే ఈ చిన్న కుండీలో చూడండి ఎన్ని దుంపలు వచ్చినాయో. ఇవి మళ్ళీ నేను భూములు అయితే నాటుకుంటాను. చిన్న జాడీలో కూడా పెట్టానండి, ఒక చిన్న దుంపలు పెట్టాను దీంట్లో. చూడండి, నాలుగైదు దుంపలు అయితే వచ్చినాయి. ఇవి మాత్రం చాలా ఈజీగా గ్రో అవుతాయండి. మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు చామ దుంపలు చిన్న దుంపలు రెండు తెచ్చుకుని మనము కుండీల్లో అయితే పెట్టుకుంటే ఇలా దుంపలు అయితే వస్తాయండి. చూడండి ఎన్ని దుంపలు వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయండి చిన్న కుండీ అయినా సరే. ఇగోండి, వీటికి మళ్ళీ మొలకలు వచ్చినాయి కదండి, ఇవి మళ్ళీ నేను భూమిలో నాటుకుంటాను. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.